Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం హైడ్రా. ఏంటి హైడ్రా? మీరు ఏమన్నా విన్నారా లేదా? హైదరాబాదులో ఉండేటువంటి హెచ్వైడి తీసుకుంటూ డిజాస్టర్ రెస్పాన్సివ్ అసిస్టెన్స్ అనేటువంటి పేరుతో ఒక సంస్థని ఏర్పాటు చేసి ఆ సంస్థకి ఒక అత్యంత నిజాయితీ కలిగినటువంటి ఒక అధికారి సివి రంగనాథన్ అనేటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియమించడం జరిగింది. ఆయన చేసే పని ఏంటంటే, హైదరాబాదుని ఆనుకుని చుట్టుపక్కల ఏవైతే అక్రమ నిర్మాణాలు జరిగాయో ఆ అక్రమ నిర్మాణాలను గుర్తించి వాటిని కూల్చివేయడం ఆయన పని. ఏమండి, కూల్చివేతలు బాగానే ఉన్నాయి అంటే, బాగానే ఉన్నాయంటే మీకు గత 4-5 రోజుల నుంచి కూడా ఇదే జరుగుతుంది. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా కూల్చేయడం జరిగింది. I think Bachupally, Nizampet, ఒకటో రెండో ప్రగతి నగర్ అని కూడా పేరు కూడా వచ్చినట్టుంది. ఇకపోతే అటు శంకరపల్లి, గండిపేట, అమీన్పూర్, కోకాపేట్ ఇవన్నీ చోట్ల కూడా నిర్దాక్షిణ్యంగా మొత్తం బంగ్లాలన్నింటినీ కూడా అపార్ట్మెంట్లు కూల్చివేస్తున్నారు. వాటిని ఆల్రెడీ కొనుక్కున్నటువంటి వాళ్ళు కుయ్యో మొర్రో అంటున్నారు. ఒకటే ఒకటి పర్మిషన్స్ చూపించు ఆగుతుంది, లేదు కొట్టివేయడం జరుగుతుంది. ఇదే పద్ధతిలో గత కొన్ని రోజుల నుంచి అతని ఎంత మాత్రం వెనుకాడటం లేదు. ఒకరిద్దరు ప్రతిఘటించినప్పటికీ వాళ్ళని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్లో ఇటీవల చేరిన దానం నాగేందర్ లాంటి వ్యక్తి వ్యతిరేకించినా కూడా పెద్దగా ఏం పట్టించుకోలేదు. అంత ఫుల్ పవర్స్ ఇచ్చారు. ఏమండి, ఎందుకు ఇచ్చారు ఈ హైడ్రా అనేటువంటిది? సడన్గా రేవంత్ రెడ్డి ఎందుకు గుర్తుకొచ్చింది అని అనుకుంటున్నారేమో. ముఖ్యంగా మనం ఈ మధ్యకాలంలో చూసాం, వయనాడు లాంటి వరదలు వచ్చాయి, ఛత్తీస్గఢ్లో చూసాం, లేదా ఇంక ఉత్తరాఖండ్లో చూసాం, లేదా హిమాచల్ ప్రదేశ్లో చూసాం. ఏమీ లేదండి, ఏవి ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచకుండా వాటన్నిటినీ మనం కబ్జా చేసినప్పుడు ఇటువంటి విపత్కర పరిస్థితులు వస్తాయి. వాటి నుంచి నగరాన్ని రక్షించడం కోసం, నగరం ఇంక ఇంతవరకే ఉండాలి, బయటికి విస్తరించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇది జరుగుతుంది. అవును, నిజమే, ఇది కరెక్టే. ఇప్పుడు సిటీలో మనకి గతంలో ముందు నుంచి ఉన్నటువంటి ఏదైతే పంజాగుట్ట, అమీర్పేట ఇవి ఎక్కువగా బంజారాహిల్స్ ఈ రోడ్డు ఇవే మునిగిపోతున్నాయి. ఇదే కొంత విస్తరించినటువంటి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌతుల అవతల ఇంత ప్రాబ్లమ్స్ లేవు. కారణం ఏమిటంటే అక్కడ ఇటువంటి ఆక్రమణ జరగలేదు. నగరంలో ఉన్న గొలుసుకొట్టు చెరువులు చాలా భాగం ఆక్రమించి వాటిల్లో అనేక నిర్మాణాలు చేపట్టి నీరు వెళ్లాల్సినటువంటి ఆ మార్గాన్ని వీళ్ళు దాన్ని అంతటినీ కూడా కప్పెట్టేసేసి వాటిని మా అపార్ట్మెంట్లు, బహుళంతస్తుల భవనాలు, అర్బన్ రైజులని ఇలాంటి పేర్లతోటి ఎన్నో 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 భవంతులు కట్టేస్తున్నారనమాట. దానివల్ల ఈ ప్రాబ్లం వస్తుంది అనేటువంటి రేవంత్ రెడ్డి గమనించి ఒక దీన్ని పెట్టడం జరిగింది. నిన్న ఇది కంటిన్యూస్ ప్రాసెస్లో అవుతుంది. ఇంక్లూడింగ్ ఇందులో ఆ చెరువును ఆనుకునే కట్టినటువంటి నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూడా ఈ బాబతులోకి వస్తుంది. అతను ఒకళ్ళకు వినే మాట కాదు, అతనికి పవర్స్ అంటూ ఇవ్వాలి తప్ప పవర్స్ ఇస్తే ఎవ్వరి మాట లెక్క చేయడు. రంగనాథ్ అనేటువంటి వ్యక్తి చాలా నిజాయితీ కలిగినటువంటి అధికారి, ఐపీఎస్ అధికారి. ఇది కేవలం మీరు అనుకుంటున్నారు ఇవి ఏదో కడుతున్నటువంటివేమో అనుకుంటున్నారేమో, లేదండి. నిన్న మొన్న చందానగర్లో 30 సంవత్సరాల కిందటిది కూడా కూల్చేశారు పాపం, అది కూడా జరిగింది. 30 సంవత్సరాలంటే ఆల్మోస్ట్ ఆల్ 6 ముఖ్యమంత్రులు ఎవరెవరైతే మారారో వాళ్ళు మారి ఉంటారు. ఏంటంటే ఈవేళ అంటే ఈవేళ అనేం లేదు, నిజానికి వాళ్ళు ముందు అసలు పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళని కూడా ముందుగా తీసుకోవాలి, వాళ్ళందరినీ కూడా చాలా వాళ్ళని శిక్షించాలి, బిల్డర్ని, తర్వాత ఏదైతే కొనుగోలుదారుని కూడా హెచ్చరించాలి. నిజమే, కొనుగోలుదారులు అనేటువంటి వాళ్ళు అపార్ట్మెంట్ కొనడానికి వెళుతున్నప్పుడు మీకు తెలుసు, ఇంకొకటి కూడా చెప్తాను, చాలా దగ్గరగా నేను ఉండేదానికి దగ్గరలోనే ఇక్కడ విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కాలేజ్ ఒకటి ఉంది, దాని పక్కనే వాసవి అర్బన్ రైజ్ అని కడుతున్నారు. నేను అందులో కొందామని కూడా అనుకున్నాను. కాకపోతే 30 లక్షలు పెడితే మీకు ఆకాశ హర్మ్యంలో దాంట్లో వస్తుంది, ఆల్ ఎమ్యూనిటీస్ ఫ్రీ, కాకపోతే 7 ఏళ్ళు అంతా పడుతుంది అది ఇది అన్నారు. ఇదేమిటి 7 ఏళ్ళు నేను బయట పెట్టుకున్న డబ్బులే అవుతుంది కదా, వాడికి ఇచ్చి నేనేం చేయాలి అని చెప్పి కొంచెం తెలివిగా ఆలోచించాను. అందులోంచి నేను తప్పుకున్నాను. కానీ అందులో ఇరుక్కుపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, చేతులు ఎత్తేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అలాగే అర్బన్ రైజ్ అనే పేరుతోటి అవి కూడా కొన్ని కోట్లు అందరి దగ్గర వసూలు చేసి పాపం వాళ్ళు బిచానాలు ఎత్తేసిన వాళ్ళు ఉన్నారన్నమాట. అందరూ ఏంటంటే ముందు డబ్బులు కట్టేయండి, మీరు ముందు కట్టేటప్పుడు 30 లక్షలే, పెరిగిపోతే మీకు కోటి రూపాయలు అయిపోతుంది. నిజంగానే కాబోస్ అని చెప్పి చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. ఇక్కడ వాసవి, ఈ వాసవి కూడా పూర్తిగా చెరువులో సగభాగం నింపేసి వెనక నుంచి నింపేసి రాళ్ళన్నీ ముందు తవ్వుతుంటాడు, వెనక చెరువుని కప్పెట్టేస్తుంటాడు. ముందు భాగం వాళ్ళు సెల్లార్ని తీస్తూ ఉంటాడు, ఆ వచ్చినటువంటి లారీలన్నీ వెనక వెంపి చెరువుని అంతా వాళ్ళు మించారు. ఆ చెరువు మునిగిపోవడం ఏముంది, దాన్ని ఆనుకున్న బస్తీలన్నీ మునిగిపోతూ ఉంటాయి.
ఇది వీళ్ళు లాభపడేది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ దీనికి వస్తాడా రాడా అని చాలామంది ఎదురు చూస్తున్నారు. వస్తే అది కరెక్టే, ప్రభుత్వం కరెక్ట్గా నడుస్తుందని అనుకోవచ్చు. నిజంగా నడవాలి, అలా నడవాలి. రానున్న రోజుల్లో ఇటువంటి అనాథరైజ్డ్ కనెక్షన్స్ అనేటువంటివి భయపడాలి, కట్టేవాడు భయపడాలి, కొనేవాడు భయపడాలి. తర్వాత ఉద్యోగస్తులు ఎవరైతే పర్మిషన్ ఇస్తున్నారో వాళ్ళని సస్పెండ్ చేయడం, సర్వీస్ నుంచి తొలగించడం ఇలాంటివి చేస్తే తప్ప అనమాట. కాసులు కకృతిపడి ఇలాంటి పనులు చేస్తున్నటువంటి వీళ్ళని మాత్రం తప్పకుండా శిక్షించాలి. యాక్చువల్గా ముందు అక్కడి నుంచే రావాలని నన్ను అడిగితే, కానీ ఈ బిల్డింగ్స్ దగ్గర ముందు కొంచెం ఇది చేస్తే రేపటి రోజున ఇమ్మీడియట్ కన్స్ట్రక్షన్కి ఎవడు స్టార్ట్ అవుతుంది. అందరూ భయపడుతున్నారు, పెద్ద పెద్ద బిల్డర్లు సైతం భయపడుతున్నారు ఇప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటే. ఎక్కడో స్పోర్ట్స్ అకాడమీ అంటే ఎంత పెద్ద అకాడమీయో గంటిపేట దగ్గర కడుతున్నారు, పెద్ద చెరువును ఆక్రమించేసి మొత్తం కూల్చిపడేశారు దాన్ని. ఇది ప్రభుత్వం అంటే చిత్తశుద్ధితో ఇది పనిచేయాలి, అంతేగాని ఏదో ఫోన్ కాల్ వచ్చింది కదా అని చెప్పి మళ్ళీ ఆగిపోవడం, వెనక్కి తగ్గిపోవడం, ఏవో కొన్ని పగలు కొట్టి ఊరుకోవడం, పాపం వాళ్ళు అందులో ఉన్నటువంటి వాళ్ళు అటు కొనుక్కోలేక చావలేక ఇవన్నీ మళ్ళీ ఉండడం ఉంటుంది. న్యాయం న్యాయమే, అందరికీ జరగండి, అందరికీ అదే పద్ధతిలో ఉండాలి. అంతేగాని రెండు కూలగొట్టేసి తర్వాత కామ్ అయిపోయి, ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే అయ్యప్ప సొసైటీలో 4 కూలుస్తారు, 4 కూల్చగానే మళ్ళీ మామూలు అయిపోతుంది, మిగిలిన వాళ్ళు మామూలే. ఆ కూలగొట్టిన నలుగురు మాత్రమే ఏడుస్తూ ఉంటారు పాపం, మిగిలిన వాళ్ళు మాత్రం ఈ లోపల అన్నీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి జరిగిపోతూ ఉంటాయి, జరిగిపోయిన తర్వాత దాన్ని వదిలేస్తుంటారు అన్నమాట. కాబట్టి ఎవరైనా సరే ఏదైనా ఒక అపార్ట్మెంట్ని కానీ దేన్నైనా కానీ కొంటూ ఉంటే ముందు అది బాగుంది అన్నది, చాలా విశాలంగా ఉంది, అయ్య బాబోయ్ మొత్తం ఎమ్యూనిటీస్ అన్నీ free, jogging track, swimming pool, దిక్కుమాలింది ఇవన్నీ మనకు అవసరమా, ఇందులో అన్నిట్లోనూ మనం ఏమైనా చేస్తామా, అది ఇది ఫ్రీ, అది ఫ్రీ, అది ఫ్రీ, ఇది ఫ్రీ అని చెప్పేసి అనేస్తాడు, దాంతో మనం మునిగిపోతూ ఉంటాం అన్నమాట. అది కాదు, ఈ ల్యాండ్కి సంబంధించిన అంశాల్లో నిష్ణాతులైన అడ్వకేట్లు ఉంటారు. ఈ పేపర్స్ తీసుకెళ్ళండి, అడ్వకేట్ చూపించండి, మహా అయితే ఒక 2000 రూపాయలు చూసుకుంటాడు. లేదండి ఇది ఫలానా అంది, బఫర్ జోన్లో ఉంది, మీరు దీన్ని కొనకూడదండి అని చెప్తారు. అవును, నేను మర్చిపోయాను, బఫర్ జోన్. బఫర్ జోన్ అంటే ఏం లేదండి, చెరువుకి కొంత మేర వదిలిపెట్టేసేసి మనం కట్టుకోవచ్చు, అందులో ఇంకేం చేయకూడదు, ఓపెన్ టు స్కై అంతే. పిల్లలు ఏమైనా ఆడుకోవడానికి ఆడుకోవచ్చు, అది బఫర్ జోన్. అంటే ఏంటంటే ఏ విధమైన కనెక్షన్ చేయడానికి వీల్లేదు, అది అలాగే ఉంచేయాలి, ఖాళీగా ఉంచాలన్నమాట. That is buffer zone. మన వాళ్ళు ఏంటంటే ఇదే పద్ధతిలో వస్తే ప్రగతినగర్ చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి ఎన్ని పోతాయో మరి నేనైతే ఆలోచిస్తున్నాను. నిజంగా ఇదే జరిగితే ఇంకొక 3-4 నెలలకి మెల్లగా ఇప్పుడు సిటీలో కొన్ని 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 భాగాలు పెడుతున్నాడు. ముందు ఏంటంటే అండర్ కన్స్ట్రక్షన్ అవన్నీ ఉన్నటువంటివన్నింటిలోనే ముందు టకటక టకటక తీసేస్తున్నాడు, లాగి పడేస్తున్నాడు. ఎంత పెద్ద బిల్డింగ్ అయినా సరే పావు గంటలో కొట్టేసే మిషన్ తెప్పించాడు. అలాంటివన్నీ వచ్చినాయి. తర్వాత తర్వాత కట్టేసిన వాటి జోలికి కూడా వస్తాడు. చెరువుల పక్కన కట్టినటువంటి పేపర్స్ అన్నీ అడిగి అవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా, ఆ బఫర్ జోన్కి ఎంత భాగం వదలాలో వదిలాడా లేదా, అలాంటివన్నింటినీ చూసిన తర్వాత వాడి జోలికి వస్తాడు. మేబీ త్వరలోనే ప్రగతినగర్ చెరువు చుట్టూ ఉన్నటువంటి వాటికి కూడా ఈ దెబ్బ పడే అవకాశం ఉంది. కాబట్టి కొనుక్కునేవాళ్ళు పత్రాలు చూసుకోవడమే కాదు, న్యాయ కోవిదుల యొక్క సలహా కూడా తీసుకోండి. ఇది కొనడానికి వీలవుతుందా, బఫర్ జోన్ ఉన్నాయి, 111 జీవో ఉన్నాయి, ఇలాంటివన్నీ మనం తొందరపడి కొనకూడదు. అలా కొన్నామంటే మునిగిపోయామని దాని అర్థం అన్నమాట. అలాగే ఇంకా అత్యాసలు ఇవి నడుస్తూనే ఉన్నాయి. మనిషి అంటేనే అత్యాస అండి బాబు. ఆ అత్యాసకు పోయే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఆ అర్బన్ రైజ్లోనూ అవి నేను ఈ బాచుపల్లి సిగ్నల్ నుంచి మియాపూర్ క్రాస్ రోడ్కి వెళ్ళేప్పుడు కనబడుతూ ఉంటాయి నాకు అర్బన్ రైజ్ అపార్ట్మెంట్స్ అవన్నీ అనమాట. ఏంట్రా అంటే ఏదో భూలోక స్వర్గం అని చెప్పి చూపించేశారు, కోట్లు వసూలు చేశారు. ఎన్నాళ్ళైనా ఒక బిల్డింగ్ ఆ 30 టవర్లు అవడమే మహా కష్టం అనమాట. అప్పటికి ఈ కొనే యజమాని ఉంటాడో ఉండో కూడా నాకు డౌటే, అనుమానమే కూడా అనమాట. కాబట్టి ఈ విషయంలో ఆలోచించండి 1-2 సార్లు. మీ ప్రతి రూపాయి విలువైనదే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని న్యాయ నిపుణులు సలహా తీసుకున్న తర్వాతే ఎటువంటి చిన్నదైన పెద్దదైన 50 లక్షలదైనా కానివ్వండి, కోటి రూపాయలదే కానివ్వండి, విల్లాయే కానివ్వండి, ఇంకోటైనా కానివ్వండి, ప్రతిదీ న్యాయం. 2000 రూపాయలు ఖర్చు పెట్టండి, పోనీ 3000 టాప్ మోస్ట్ ఎవరైనా ఉండండి ఒక 3000 తీసుకుంటాడు. రైట్, ఇది మీకు అన్ని ఇబ్బందులు ఏం లేవండి, ఇదేం బఫర్ జోన్లో లేదు, లేదా 111 జీవో కింద కూడా రాదు అని చెప్పిన తర్వాత మీరు చేస్తే బాగుంటుంది. ఇదే నేను ఈరోజు మీకు చెప్పదలుచుకున్న అంశం.